మీరు విన్నదంతా అబద్ధం, మీరు చూసిందంతా అబద్ధం. ఆ రోజు కర్నూలులో జరిగింది బస్ ప్రమాదం కాదు. ఆ రోజు పంతొమ్మిది మందిని చంపింది అసలు ప్రమాదమే కాదు. ప్రమాదం అంటే ప్రకృతి ఇచ్చిన శాపం. అది ప్రకృతి ఇచ్చిన శాపం కాదు, మానవుల తప్పిదం. నేను క్లియర్గా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. బస్సు యాక్సిడెంట్ కంటే ముందు బైక్ యాక్సిడెంట్ జరిగింది. తప్ప తాగి ఇద్దరు కుర్రవాళ్ళు ఫిట్నెస్ లేని బండి మీద, కనీసం లైట్ కూడా లేని బండి మీద హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తూ ఉంటే డివైడర్ గుద్ది ఒక వ్యక్తి, అంటే బైక్ నడుపుతున్న వ్యక్తి అక్కడికక్కడే చనిపోయాడు. వెనకున్న వ్యక్తి ఏం చేయాలి? వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయాలి, పోలీసులకు ఫోన్ చేయాలి. కానీ ఏం చేశాడు? ఆ బాడీని రోడ్డు పక్కనే పడేసి అతని దగ్గర ఉన్న ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోయాడు. అతని స్నేహితుడే రోడ్డు మీద పడిపోయింది, కానీ ఫోన్ ఎత్తుకొని పారిపోయాడు తప్ప కనీసం అంబులెన్స్ కో పోలీసులకో ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. రోడ్డు పక్కన వెళ్తున్న వెహికల్స్ ఆపి చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. సరే, అది జరిగింది, ఓకే. తర్వాత రోడ్డు పక్కనే బాడీ ఉంది, రోడ్డు మీద బండి ఉంది. అటువైపుగా పంతొమ్మిది వెహికల్స్ వెళ్ళాయి. బాడీకి తగలకుండా, బైక్ తగలకుండా తమ దారిని తాము వెళ్ళిపోయాలి. కానీ జరిగిన దాన్ని గమనించి కనీసం పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇద్దామని కానీ, ఆగి ఏం జరిగిందో చూద్దామని కానీ ఎవరు అనుకోలేదు. ఎందుకంటే సెల్ఫిష్ జీవితాలు కదా, ఏం జరుగుతా మాకెందుకు, పడింది వాళ్ళ శవం కాదు కదా, వాళ్ళ బంధువుల శవం కాదు కదా అనుకున్నారు తప్ప ఏమీ సంబంధం లేనట్టు వెళ్ళిపోయారు. చివరిగా వచ్చినటువంటి ఈ Kaveri bus, private travel bus, ఆ బైక్ మీదగా వెళ్ళటం, ఆ బైక్ నీడ్చుకుని వెళ్ళటం, డ్రైవర్ నిర్లక్ష్యం. ఆ డ్రైవర్ నిర్లక్ష్యానికి కారణం ఏంది? టెన్త్ క్లాస్ కూడా చదవని ఆ వ్యక్తి దొంగ సర్టిఫికేట్ పెడితే లంచాలు తీసుకుని డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చిన రవాణా శాఖ. అతను తక్కువ వేతనానికి పనిచేస్తున్నాడు కదా అని అతనికి ఎలాంటి నైపుణ్యం లేకపోయినా కనీసం ట్రైనింగ్ కూడా ఇవ్వకుండా, ప్రమాదం జరిగితే ఎలా ఎదుర్కోవాలనేటువంటి విషయాన్ని కూడా అవగాహన కల్పించకుండా కేవలం తక్కువ డబ్బులకి ఎక్కువ పని చేస్తాడనే కారణం చేత అతనికి ఉద్యోగం ఇచ్చినటువంటి ప్రైవేట్ ట్రావెల్ సంస్థ. వీళ్ళందరికీ కూడా బస్సు ఎక్కేది ప్రయాణికులు అనుకోరు, టికెట్స్ అనుకుంటారు. అంటే పేపర్ కాగితాల లెక్క మనుషులను భావిస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు మాత్రమే కావాలి, ప్రయాణికుల మనుషుల సేఫ్టీ మెజర్స్ అవసరం లేదు. వీళ్ళందరి తప్పుల కారణంగా ఆ పంతొమ్మిది మంది చనిపోయారు. చనిపోలేదు, చంపేశారు. ఇది ప్రమాదం కాదు, వీళ్ళందరూ చేసినటువంటి తప్పిదం. మానవత్వం కనీసం ఉండి ఉండుంటే ఆ బైక్ యాక్సిడెంట్ జరగగానే గాయాలతో బయటపడ్డ ఆ స్నేహితుడు పోలీసులు నిర్మించున్న రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు ఆ బాడీని గమనించి ఇక్కడ ఏదో బాడీ రోడ్డు మీద పడుంది, యాక్సిడెంట్ అయ్యింది అని ఎవరైనా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నా, ఒక్కళ్ళు ఆగి చూసే ప్రయత్నం చేసున్నా, కనీసం బైక్ ని రోడ్డు మీద నుంచి పక్కకు లాగే ప్రయత్నం చేసున్నా ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. పంతొమ్మిది మంది చనిపోయి ఉండేవాళ్ళు కాదు. ఇది ప్రమాదం కాదండి, పూర్తిగా మనుషులు తప్పిదం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.